నమస్తే, welcome to PSV news. నేను సుమన్. ఈరోజు విశ్వంలో ఉన్నటువంటి అనేక రహస్యాల్ని వివరించుటకు, అలాగే సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వస్తువుల్ని సైతం 10 రెట్లు ఎక్కువగా చాలా దగ్గరగా ఉన్నట్టుగా చూపించేటువంటి పరికరాన్ని టెలిస్కోపు ఆవిష్కర్త గెలీలియో గారి జన్మదినం. సో ఆయన 15వ తారీఖు 1564వ సంవత్సరంలో ఇటాలియన్ ఇంగ్లాండ్లోని పీసా నగరంలో జన్మించాడు. సో గెలీలియో గారి పూర్తి పేరు డి వెన్సెంజో బొనైయుటి డి గెలీలి. అయితే మొదటి అక్షరాలు గెలీలియో, చివరి అక్షరాలు గెలీలి అనే పదాలతోనే ఎక్కువగా పిలుస్తుంటారు. విశ్వంలో ఉన్నటువంటి రహస్యాల్ని తెలుసుకోవాలనే ఉద్దేశంతో అటువంటి పరిశోధనలకి అనుగుణంగా ఉండడం కోసం ముఖ్యంగా బృహస్పతి గ్రహం పైన అలాగే శుక్ర గ్రహం పైన ఉన్నటువంటి ఉపగ్రహాలను తిలకించేందుకు, అలాగే సుదూరంగా ఉన్నటువంటి నౌకలని తిలకించేందుకు, సూర్యపుంతలో ఉన్నటువంటి అనేక గెలాక్సీలను చూసేందుకు గాను మొదటిసారిగా తన పరిశోధనలో టెలిస్కోప్ ద్వారా చూడడం ప్రారంభించాడు. మొదటగా ఈయన తండ్రి ఇతన్ని వైద్యుడు చేయాలనే ఉద్దేశంతో పిసా విశ్వవిద్యాలయంలో వైద్య వృత్తిలో జాయిన్ చేశాడు. కానీ ఆయనకి గణితం అంటే ఆసక్తి ఉండడం వల్ల గణితాన్ని నేర్చుకోవడానికి ఇష్టపడుతున్న సమయంలో ఆయన గణితం వైపు అడుగులు వేశాడు. సో ఆ కాలంలోనే భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉందనే విషయాన్ని ప్రపంచానికి తెలియచేయడం కోసం వెనిస్ అనే చర్చి పై నుంచి 180 అడుగుల ఎత్తున్నటువంటి ఆ చర్చి పై నుంచి 50 కిలోల బరువు ఉన్నటువంటి రాడ్డుని, అలాగే 5 కిలోల బరువు ఉన్నటువంటి రాడ్డుని రెండింటిని ఒకేసారి సమానంగా వదిలేసి ఆ రెండు కూడా ఒకేసారి సమానంగా భూమిని చేరుతాయని శాస్త్రీయంగా నిరూపించి భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తిని ప్రజలకు వివరించే ప్రయత్నం చేసిన మొదటి వ్యక్తి ఈ గెలీలియో గారు. వైద్యశాస్త్రం కూడా ఈయనకి పరిచయం ఉంది కాబట్టి ఈయన నాడీ వ్యవస్థకి సంబంధించినటువంటి, ముఖ్యంగా గుండె వ్యవస్థకి సంబంధించినటువంటి గుండె నాడీ వ్యవస్థను కొలిచేటువంటి పల్స్ మీటర్ని కూడా ఈ గెలీలియో గెలీలి గారు కనుగొన్నారు. అలాగే దూరాల్ని కొలిచేటువంటి వాయు థర్మోమీటర్ని కూడా ఈ గెలీలియో గెలీలి అనే శాస్త్రవేత్త కనుగొన్నాడు. అలాగే పల్లం నుంచి ఎత్తువైపు నీళ్ళని మరలించడం కోసం మోటార్ సిస్టాన్ని కనుగొన్నటువంటి ప్రముఖ శాస్త్రవేత్త కూడా ఈ గెలీలియో గెలీలి గారు. సో ఈ గెలీలియో గెలీలి గారు 1632వ సంవత్సరంలో ఈ ఖగోళ శాస్త్రంలో ఉన్నటువంటి అనేక పరిశోధనలు చేస్తున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి మత గురువులందరూ కూడా ఆయనని నిర్బంధించి తాను ఎటువంటి గ్రంథాలు రాయొద్దు అని సూచించారు. సో అయినా సరే ఆయన 1632వ సంవత్సరంలో the dialogue concerning the two chief world system అనే గ్రంథాన్ని ఇటాలిక్ భాషలో రాశారు. సో ఆ గ్రంథం ప్రధాన ఉద్దేశం ఏంటంటే నికోలస్ కోపర్నికస్ బలపరిచినటువంటి సూర్యకేంద్రిక సిద్ధాంతాన్ని బలపరుస్తుంది. సూర్యుడే భూమి చుట్టూ తిరుగుతున్నాడు తప్పితే భూమి చుట్టూ సూర్యుడు తిరగట్లేదు అనే సూర్యకేంద్రిక సిద్ధాంతాన్ని బలపరిచినందుకు గాను ఉన్నటువంటి మత గురువులందరూ పిలిచి ఆయనకి 1632వ సంవత్సరంలో యావజ్జీవ కారాగార శిక్ష విధించారు.
ఆ యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్నటువంటి కాలంలో 1637వ సంవత్సరంలో ఆయన చూపును కోల్పోయాడు. గుడ్డివాడిగా ఆ శిక్ష అనుభవించాడు. తనకి గుడ్డివాడిగా చాలా ఇబ్బందులు అవుతున్నాయని, చాలా అవస్థను పడుతున్నానని, తనను విడుదల చేయాలని మత గురువులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా ఆయనని విడుదల చేయలేదు. అలాగే తాను రాసినటువంటి గ్రంథాలని తప్పు అని వాటిని చింపేస్తే బయటకు పంపిస్తామని ఆయనకు ఆజ్ఞలు వేశారు. సో ఆ యొక్క బాధనైనా భరిస్తాను కానీ అది తప్పు అని నేను చెప్పను అనడం వల్ల ఆయనకి ఆ యావజ్జీవ కారాగార శిక్ష అలాగే కొనసాగించారు. 5 సంవత్సరాల పాటు గుడ్డివాడిగా అనేక కష్టాలు అనుభవించినటువంటి గెలీలియో గెలీలి గారు 1642వ సంవత్సరం జనవరి 8వ తారీఖున ఆయన యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తూనే మరణించడం జరిగింది. సో ఒక గొప్ప మహా మేధావి అయినటువంటి శాస్త్రవేత్తని మతమూఢ విశ్వాసాలు చంపేశాయని భావించవచ్చు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారి మాటలు చెప్పాలంటే ఆధునిక శాస్త్ర పితామహుడు ఈ గెలిలియో గారు. సో అటువంటి గొప్ప ఆవిష్కరణలకి ఆద్యుడైనటువంటి గెలీలియో గెలీలి గారిని మనం ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఆశయ సాధన కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ thank you one and all. Please subscribe my channel. నేను సుమన్.